అన్న ఇది తొమ్మిది నెలలు సుడుందన్న. తొమ్మిది నెలలు సుడుంది, తొమ్మిది నెలలు సుడుంది. పూటకి తొమ్మిది తొమ్మిది ఇచ్చిన బర్రె అన్న. అయ్యో సంక చూడు ఎంత లూజ్ ఉందో, కనిపిస్తుందా? హై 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 ఇది చూడు, ఇగో ఈ సంక చూడు ఎంత లూజ్ ఉందో. తొమ్మిది నెలలు సుడుంది. ముర్రా జాతి గేదన్న, తొమ్మిది నెలలు సుడుంది. హై హై తొమ్మిది నెలలు సుడుందన్న బర్రె. బర్రె తొమ్మిది నెలలు సుడుంది. పచ్చి మీద తొమ్మిది తొమ్మిది ఇచ్చింది. ఇగో ఈ సంక లూజ్ లూజ్ కనిపిస్తుందా? నిండు సుడి వచ్చినప్పుడు అంతా టైట్ అవుతుంది బర్రె. తొమ్మిది నెలలు సుడు ఉంది. ఇగో ఈ సంక కనిపిస్తుందా? ఎంత లూజ్ ఉందో అంత టైట్ అవుతుంది బర్రె. ముర్రా జాతి గేదన్న, తొమ్మిది నెలలు సుడు ఉంది. ఇది పద్దెనిమిది లీటర్ కెపాసిటీ, కానీ మీరు పది లీటరే పెట్టుకోండి అన్న. నేను తక్కువ చెప్తానా, ఎక్కువ చెప్పను. కస్టమర్లకు ఎక్కువ ఇస్తే మళ్ళీ నా దగ్గరకు వస్తారని. పద్దెనిమిది లీటర్ ఇచ్చిందంట అన్న డైరీలా. ముర్రా జాతి గేదె, ముర్రా జాతి గేదె. తొమ్మిది నెలలు సుడు ఉంది, తొమ్మిది నెలలు సుడు ఉందన్న. నైన్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది. ఈ లూజ్ లూజ్ సంఖ ఉందా, అంత టైట్ అవుతుంది బర్రె. తొమ్మిది నెలలు సుడు ఉంది, తొమ్మిది నెలలు సుడు ఉందన్న. తొమ్మిది నెలలు సుడు ఉంది. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ ఇచ్చిందన్న. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ ఇచ్చింది. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ ఇచ్చింది, కానీ మీరు పది లీటర్ పెట్టుకోండి. ముర్రా జాతి గేదె. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ ఇచ్చింది, కానీ మీరు పది లీటర్ పెట్టుకోండి. ముర్రా జాతి గేదె అన్న. ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే ఉంటుంది. ఇప్పుడు డెలివరీ అయితే మూడో అయితే ఉంటుంది అన్న. పచ్చి మీద పద్దెనిమిది లీటర్ ఇచ్చింది, మీరు పది లీటర్ పెట్టుకోండి, ఓకేనా? ముర్రా జాతి గేదె. నేను తక్కువ చెప్తాన్నా, కస్టమర్లకు ఎక్కువ ఇస్తే మళ్ళీ మన మన నమ్మే వస్తారని, అంతే, ఇంకేం లేదు.